Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు రావడం జరిగింది. మన భక్తి, మన సాంప్రదాయం, మన సంస్కృతిని ప్రతిబింబించే పౌరాణిక కథలు మరి ఎన్నో మనం చూస్తూ ఉంటాం. ఇవి మన మనసుల్ని మంత్రముగ్ధులను చేస్తాయి. ఈరోజు మనం చూడబోతున్నటువంటి, వినబోతున్నటువంటి సినిమా సతీ సుమతి. కేవలం ఒక సినిమా కథ కాదు, అది స్త్రీ శక్తి, ధర్మ విశ్వాసం మరియు భర్త భక్తికి ప్రతీకగా నిలిచిన ఒక అజరామరమైన కథ. మీ మనసును హత్తుకునే సంగీతం, భావోద్వేగపూరితమైన నటన మరియు ఆధ్యాత్మికతతో నిండిన ప్రతి సన్నివేశం మీకు ఒక దివ్యానుభూతిని కలిగిస్తుంది. మరి ఈ ప్రయాణానికి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ చిత్రపరిచయం. సతీ సుమతి 1967 సంవత్సరంలో తెలుగు సినీ లోకంలో పౌరాణిక గాథలకు మరొక మాణిక్యంగా నిలిచిన అద్భుత చిత్రం. చిన్నారావు గారి సినీ బ్రదర్స్ బ్యానర్పై అనుజ్ఞాపకురాలిగా ప్రముఖ నటి అంజలీదేవి గారి ప్రదర్శనలో దర్శకుడు శ్రీ వేదాంతం రాఘవయ్య గారి శ్రద్ధతో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. కాంతారావు గారు తన గంభీరమైన పాత్రతో, అంజలీదేవి గారు తన ఆత్మీయ నటనతో సతీ సుమతి పాత్రకు జీవం పోశారు. సంగీత దర్శకులు శ్రీ పి ఆదినారాయణరావు గారి స్వరాలు ఈ భక్తిరస కథను మరీ ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దాయి. ఈ చిత్రం స్త్రీ చైతన్యం, భర్త భక్తి, ధర్మానికి అంకితమైన సతీ సుమతి మహిమను చూపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తన నిబద్ధతను, సత్యనిష్టను కాపాడిన సుమతీదేవి యొక్క త్యాగం, ఆత్మవిశ్వాసం ఈ చిత్రానికి హృదయం. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది స్త్రీ గౌరవానికి, విశ్వాసానికి, ధర్మానికి ప్రతీక. ప్రతి సంస్కారం, ప్రతి మాట, ప్రతి సన్నివేశం మన మనసులను మరి ఆవహిస్తుంది. భర్త భక్తి పట్ల మరియు సత్యం పట్ల నిబద్ధత, ధర్మం పట్ల నిస్వార్థం, ఇవే సతీ సుమతి అనే పేరుకి శాశ్వత అర్థం. ఈ సినిమాలో ఉన్న పాత్రల పరిచయం చూద్దామండి. అంజలిదేవి గారు సతీ సుమతిగా, మరి సతీ అనసూయగా అంటే డ్యూయల్ రోల్లో నటించారండి. చిత్రంలోని ప్రాణం, ఆత్మ రెండు అంజలిదేవి గారు పోషించిన ద్విపాత్ర అభినయం. సతీ సుమతి భర్త భక్తి, ధర్మ పరాయణత, సత్యనిష్టలకు ప్రతిరూపం. ఆమె తన భర్త పట్ల ఉన్న అచంచలమైన విశ్వాసంతో దేవతలకి ఆదర్శంగా నిలుస్తుంది.
భర్తపై వచ్చిన అపవాదును తొలగించేందుకు తన చిత్తశుద్ధి, ఆత్మశక్తితో యమునీదేవిని సైతం వెనక్కి తిప్పిన సుమతి పాత్ర ఆధ్యాత్మికతకు చిహ్నం. మరొకవైపు సతీ అనసూయ పాత్రలో ఆమె పతివ్రత మహిమ యొక్క శ్రేష్టతను ప్రతిబింబించారు. భర్త అహింసకు, భక్తికి ఆదర్శమూర్తిగా నిలిచిన ఆ పాత్రలో అంజలిదేవి గారి నటన మంత్రదీపిక. కాంతారావు గారు కౌశికుడుగా, కాంతారావు గారు పోషించిన కౌశికుడు పాత్రలో ధర్మనిష్ట, గౌరవం, పరాక్రమం కలిసి ఉంటాయి. తన జీవిత భాగస్వామి సుమతి పట్ల ప్రేమతో పాటు తన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకునే తపన కూడా ఉన్న వ్యక్తి కౌశికుడు. సతీ సుమతి తన పతివ్రత శక్తితో కౌశికుడిని రక్షించే సన్నివేశాలు ఈ పాత్రకు చారిత్రాత్మక ప్రాధాన్యత ఇచ్చాయి. శ్రీ ఎస్వి రంగారావు గారు చంద్రసేన మహారాజుగా నటించారండి. భక్తిని పరీక్షించే శక్తివంతమైన రాజుగా రంగారావు గారి చంద్రసేన మహారాజు పాత్ర ప్రేక్షకులను విస్మయపరుస్తుంది. ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించకూడదని చివరికి గ్రహించే ఈ పాత్ర కథలో మలుపు తెచ్చే ప్రధాన కారణం. అతని గంభీరమైన స్వరం, కరుణతో కూడిన నటన ఈ పాత్రను సజీవంగా మలిచాయి. రేలంగి గారు భైరవుడుగా ఈ చిత్రంలో నటించారు. రేలంగి గారి కామెడీ టచ్ ఈ పౌరాణిక చిత్రానికి చక్కటి హాస్యభరితం. భైరవుడు పాత్రలో ఆయన చూపించిన చిలిపితనం, సన్నివేశాల మధ్య వచ్చే హాస్యభరిత మలుపులు కథ యొక్క గంభీరతను తగ్గించకుండా ప్రేక్షకుల్ని చిరునవ్వులు చిందించేలా చేస్తాయి. జగ్గయ్య గారు హరనాథ్ అంటే శ్రీరాముడిగా, హరనాథ్ గారు పోషించిన శ్రీరాముడు పాత్ర దైవికమైన ప్రశాంతతకు చిహ్నం. సతీ అనసూయ ఆశ్రమాన్ని దర్శించేందుకు వచ్చి ఆమె పవిత్రతను సాక్షాత్కరించే ఈ పాత్ర, ఈ సన్నివేశం సినిమాలో ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. హరనాథ్ గారి ధర్మస్వరూప నటన ఆ సన్నివేశానికి దివ్యమైన శోభను అందిస్తుంది. ధూళిపాల మరి ఆత్రి మహర్షిగా నటించారు. గంభీరత, జ్ఞానం, ఆత్మవిశ్వాసం కలిపిన ఈ పాత్ర ఆత్రి మహర్షి. ధూళిపాల గారి సంభాషణ, డెలివరీ, గాత్రం ఈ పాత్రను శ్రద్ధ, గౌరవంతో నింపాయి. అనసూయ భక్తి పరమాత్మ శక్తిగా మారే సమయంలో ఆయన చూపించే ఆధ్యాత్మికత సాహిత్యం చిత్రానికి ఆత్మను అందిస్తుంది.
ఇక అల్లు రామలింగయ్య గారు మాధవుడుగా, మాధవుడు పాత్రలో అల్లు రామలింగయ్య గారి హాస్య నటన మేధస్సు ప్రతిఫలిస్తుంది. పల్లెటూరి మానవ సహజ హాస్యాన్ని ప్రతిబింబించే ఆయన సన్నివేశాలు ప్రేక్షకుల్ని అలరిస్తూ కథను సౌమ్యంగా ముందుకు తీసుకొస్తాయి. కాంచన గారు మోహనాంగిగా మరి నటించారండి. కాంచన గారి మోహనాంగి పాత్ర మరి ఆకర్షణ, మాయ, మృదు స్వభావం ప్రతిఫలిస్తుంది. ఆమె పాత్ర భక్తి, ప్రేమ, పరీక్షల మధ్య విరోధ భావాలని ప్రతినిత్యం ప్రాతినిధ్యం వహిస్తూ కథలో ఒక చిన్న కానీ ముఖ్యమైనటువంటి మలుపును తీసుకొస్తుంది. ఎల్ విజయలక్ష్మి గారు మదన మంజరి పాత్రలో నటించారు. తన అందం, నృత్యకళ, సౌందర్యంతో విజయలక్ష్మి గారు తెరను అలరించారు. ఈ పాత్ర సంగీతం, నృత్యం, రస ప్రధానతకు ప్రతీకగా నిలుస్తుంది. సూర్యకాంతం గారు నాగమణిగా, సూర్యకాంతం గారు తన ప్రత్యేక శైలిలో ఈ పాత్రను పోషించి కఠినత్వం, చమత్కారం, భావనల మేళవింపుతో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు. నాగమణి పాత్ర సతీ సుమతి పట్ల విరోధ భావాన్ని వ్యక్తం చేస్తూ ఆమె మహిమను ఎత్తి చూపించే ప్రతి నాయకురాలిగా ఈమె నిలుస్తుంది. గిరిజ మకరందంగా గిరిజ గారి పాత్ర స్త్రీ సౌమ్యత, మానవ విలువలు, సహానుభూతి కలిసినది. ఆమె సన్నివేశాలు కథలో భావోద్వేగాల తీపిని పెంచుతాయి. వసంతి సీతాదేవిగా, వసంతి గారు సీతాదేవిగా ఈ పాత్రలో నటించడం జరిగింది. ఈ పాత్ర మరి అనసూయ భక్తికి సాక్షిగా, స్త్రీ పవిత్రతను ప్రతిబింబించే పాత్రగా సీతాదేవి రూపం దివ్యమైన శాంతిని ప్రసరిస్తుంది. కథ అంటే సినిమా కథ. చిత్రం ప్రారంభమవుతుంది. అరణ్యవాస కాలంలో శ్రీరాముడు సీతాదేవిని లక్ష్మణుడు ఆత్రి మహర్షి ఆశ్రమముకు చేరుకుంటాడు. అక్కడ మహర్షి భార్య సతీ అనసూయ సీతకు భక్తి, పతివ్రత ధర్మం గురించి ఉపదేశిస్తూ ఒక దివ్యమైన కథను చెప్పడం ప్రారంభిస్తుంది. ఆ కథలో సుమతి అనే భక్తి శ్రద్ధలు కలిగిన స్త్రీ తన భర్త కౌశికుడు పట్ల అసంచలమైన ప్రేమ, నిబద్ధత చూపిస్తుంది. కానీ కౌశికుడు ఒక వేశ్య మోహనాంగికు ఆకర్షితుడవుతాడు. ఆమె కోసం తన సొంత ఇంటి, ఆస్తి, ఆభరణాలు అన్నీ వదిలిపెట్టి ఆమె దగ్గర ఉండటం ప్రారంభిస్తాడు.
అయినా కూడా సుమతి తన భర్తపై ఒక్క మాట కూడా మాట్లాడదు. భర్తను దోషిగా కాకుండా బాధపడే మనిషిగా భావించి ప్రేమతో, సహనంతో తన భర్తకు సేవ చేస్తూనే ఉంటుంది. కొంతకాలానికి కౌశికుడు కుష్ఠరోగంతో బాధపడుతూ ఉంటాడు. ఈ దశలో మోహనాంగి మరియు ఆమె తల్లి నాగమణి అతన్ని మోసం చేసి అతని ఆస్తిని దోసుకొని వీధిలోకి విసిరేస్తారు. ఆ సమయంలో తన భర్తను రక్షించేందుకు సుమతి అక్కడికి చేరుకుంటుంది. ఆత్రి మహర్షి భార్య అనసూయ మార్గదర్శకత్వంలో సుమతి తన భర్తతో కలిసి యాత్రకు బయలుదేరుతుంది. భర్తకు ఆరోగ్యం తిరిగి రావాలని దేవతలను ప్రార్థిస్తూ పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తుంది. ప్రయాణంలో వారు చంద్రసేన మహారాజు గారి రాజ్యంలోకి ప్రవేశిస్తారు. సతీ సుమతిని దర్శించిన రాజుకు ఒక దివ్యానుభూతి కలుగుతుంది. ఆమెను సోదరిగా భావించి గౌరవపూర్వకంగా ఆతిథ్యం ఇస్తాడు. కానీ కౌశికుడు తనలోని అనుమానం, అవివేకంతో వారి మధ్య అనైతిక సంబంధం ఉందని అనుమానిస్తాడు. తన పవిత్రతను నిరూపించమని సతీ సుమతిని అగ్ని పరీక్ష లోకి దిగమని కోరుతాడు. అయితే సుమతి ఏమాత్రం వెనుకాడదు. ఆమె అగ్నిలోకి ప్రవేశించిన వెంటనే అగ్నిదేవుడు స్వయంగా ప్రత్యక్షమై ఆమెను సురక్షితంగా బయటకు తీసుకొస్తాడు. దీంతో ఆమె పతివ్రత మహిమను సాక్ష్యంగా సర్వలోకాలు ఆమెను సత్కరిస్తాయి. ఆ తరువాత కౌశికుడు మళ్ళీ చంద్రసేన మహారాజు సభకు వెళ్తాడు. అక్కడ మదనమంజరి అనే నర్తకి యొక్క నృత్యాన్ని చూసి మోహానికి లోనవుతాడు. తన భర్త బాధను తట్టుకోలేక సుమతి మదనమంజరిని వేడుకుంటుంది. తన భర్తను అతని మోహం నుండి రక్షించమని సుమతి యొక్క ఆత్మీయత చూసి మదనమంజరి అంగీకరిస్తుంది. కౌశికుడిని ఆమెకు తిరిగి చేరుస్తుంది. ఆ రాత్రి సుమతి తన భర్తను ఒక బుట్టలో పెట్టి తన తలపై మోసుకుని వెళ్తుంది. ప్రయాణంలో కౌశికుడు కాళ్ళు మాండవ్య మహర్షిని తాకుతాయి. దీనితో ఆగ్రహించిన మహర్షి అతనికి సూర్యోదయానికి నువ్వు మరణిస్తావని శాపం ఇస్తాడు. ఇది విన్న సతీ సుమతి నా భర్త జీవించాలి అనే సంకల్పంతో సూర్యోదయాన్ని అడ్డుకుంటుంది. అందువల్ల విశ్వం మొత్తం స్తంభిస్తుంది. సూర్యుడు ఉదయించటం, కాలం ఆగిపోవటం, దేవతలు కదలలేకపోవడం అన్నీ జరుగుతాయి. ఇది తెలిసిన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సుమతిని ఆపేందుకు ప్రయత్నిస్తారు. కానీ సుమతి యొక్క భక్తి, పతివ్రత శక్తి ముందు వారికి సాధ్యం కాకపోవడంతో వారు స్తబ్దులవుతారు. ఇంతలో త్రిమూర్తుల సతీమణులు లక్ష్మీ, పార్వతి, సరస్వతులు సతీ అనసూయ దగ్గరికి వచ్చి వినమ్రంగా ప్రార్థిస్తారు. సమస్త లోకాలు నాశనం కాకముందే ఈ స్త్రీని శాంతపరచు అని వేడుకుంటారు. అప్పుడు సతీ అనసూయ సుమతిని సంప్రార్థిస్తుంది. భర్తపై నీ ప్రేమ ఎంత గొప్పదైనా ఈ సృష్టి అంతం కంటే గొప్పది గొప్పది కాదు కదా అని చెప్తుంది. దాంతో సుమతి తన వాక్యాన్ని వెనక్కి తీసుకుంటుంది. సూర్యుడు ఉదయిస్తాడు, కౌశికుడు మరణిస్తాడు. కానీ అనసూయ ఆశీర్వాదంతో మళ్ళీ ప్రాణం పొందుతాడు. అనసూయ కథను ముగిస్తూ సీతకు ఉపదేశిస్తుంది. భక్తి, విశ్వాసం, సహనం ఇవే స్త్రీ మహిమకు ప్రతీకలు. సుమతి వంటి సతీమణులు ఈ ప్రపంచాన్ని నిలబెడతారు. చివరగా సీతారాములు తమ అరణ్యవాస ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అలా సినిమా ధర్మం, భక్తి, పతివ్రత మహిమలతో ముగిస్తుంది. ఇది సతీ సుమతి కథ యొక్క పూర్తి భావోద్వేగ భరిత పౌరాణిక అర్థ వ్యాఖ్యానంగా తెలుగులో శ్రద్ధగా రాసిన రూపం. సతీ సుమతి కథలో అనేక ప్రధాన మలుపులు ఉన్నాయండి. వాటిల్లో కొన్ని మనం చూద్దాం. సీతకు అనసూయ కథ చెప్పడం కథ ప్రారంభం. అరణ్యవాసంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణులు ఆత్రి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నప్పుడు అనసూయ సీతకు పతివ్రత ధర్మం గురించిన ఉపదేశాన్ని ప్రారంభిస్తుంది. దీంతో సతీ సుమతి కథ మొదలవుతుంది. ఇది సినిమా యొక్క ఆధ్యాత్మిక ప్రేరణాత్మక మరి ఆరంభానికి బిందువుగా మనం చూస్తాం. రెండో సన్నివేశంలో కౌశికుడు వేశ్య మోహనాంగి పట్ల ఆకర్షితుడవటం మనకు కనిపిస్తుంది. సతీ సుమతి యొక్క భర్త కౌశికుడు వేశ్య మోహనాంగి అందచందాలకు ఆకర్షితుడవుతాడు. తన భార్య సుమతిని వదిలి మోహనాంగి వద్దకు వెళ్ళటం కథలో భక్తి వర్సెస్ భోగం అనే ప్రధాన విరోధానికి ఆరంభం. మూడో సన్నివేశంలో మోహనాంగి మరియు నాగమణి చేత మోసపోయిన కౌశికుడు. మోహనాంగి మరియు ఆమె తల్లి నాగమణి కౌశికుడిని మోసం చేసి అతని ఆస్తిని, ధనాన్ని దోసుకుంటారు. కుష్ఠరోగంతో బాధపడుతూ అతను వీధుల్లో పడిపోతాడు. ఇదే కౌశికుడి పతన బిందువుగా మనం చూడవచ్చు. మరొక సన్నివేశంలో సుమతి తన భర్తను రక్షించటం. అన్నింటినీ వదిలి సుమతి తన భర్త వద్దకు పరుగెత్తుకుంటూ వస్తుంది. తన భర్తను శరీర సంబంధ వ్యాధి కంటే ఆత్మ సంబంధ రక్షణ అవసరమని భావించి అనసూయ సూచనతో యాత్రకు బయలుదేరుతుంది. ఇది సుమతి భక్తి యొక్క ఆరంభం. మరొక సన్నివేశంలో చంద్రసేన మహారాజుతో పరిచయం. యాత్రలో సుమతి, కౌశికుడు చంద్రసేన మహారాజు రాజ్యానికి చేరతారు. సతీ సుమతిని దర్శించిన రాజు ఆమెను సోదరిగా భావించి గౌరవిస్తాడు. ఇది సతీ శక్తి ప్రపంచం గుర్తించే మొదటి ఘట్టం. అగ్ని పరీక్ష ఘట్టం. కౌశికుడు అనుమానంతో సతీ సుమతిని అగ్నిలోకి దిగమని అడుగుతాడు. సుమతి ఏమాత్రం ఆలోచించకుండా అగ్నిలోకి ప్రవేశిస్తుంది. అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఆమెను హాని లేకుండా బయటకు తీసుకొస్తాడు. ఇది కథలో అత్యంత దివ్యమైన మలుపు. సుమతి పతివ్రత మహిమ సాక్ష్యంగా నిలుస్తుంది. మరొక సన్నివేశంలో మదన మంజరి నృత్యం, కౌశికుడి మోహనం మళ్ళీ మేల్కొనపడం. తరువాత కౌశికుడు చంద్రసేన సభలో మదన మంజరి నాట్యం చూస్తాడు మరియు తిరిగి మోహానికి లోనవుతాడు. ఇది సతీ సుమతి సహనాన్ని, భక్తిని మళ్ళీ పరీక్షించే ఘట్టం. మరొక సన్నివేశంలో మదన మంజరిని వేడుకునే సుమతి. తన భర్త బాధను తట్టుకోలేక సుమతి మదన మంజరిని తన భర్త వద్దకు తీసుకురమ్మని వేడుకుంటుంది. ఇది భక్తి మరియు పతివ్రత త్యాగం యొక్క అత్యంత హృదయమయమైన క్షణం. మదనమంజరి సుమతి యొక్క పవిత్రతను గుర్తించి సహాయం చేయడానికి అంగీకరిస్తుంది. మాండవ్య మహర్షి శాపం, సూర్యోదయం ఆగిపోవటం. రాత్రి సుమతి తన భర్తను బుట్టలో పెట్టి తలపై మోసుకుంటూ వస్తుంది. ఆ సమయంలో కౌశికుడు కాళ్ళు మాండవ్య మహర్షిని తాకుతాయి మరియు ఆయన కోపంతో సూర్యోదయానికి ముందే మరణిస్తావు అని శాపం ఇస్తాడు. సుమతి తన భర్తను రక్షించడానికి సూర్యోదయాన్ని అడ్డుకుంటుంది. విశ్వం మొత్తం స్తంభించడం ఈ యొక్క మరి మలుపులో మనం చూడవచ్చు. ఇది సతీ శక్తి యొక్క పరాకాష్ట. మరొక సన్నివేశంలో త్రిమూర్తులు, త్రిమాతలు, అనసూయ హస్తక్షేపం, సృష్టి రక్షణ. సతీ సుమతి భక్తి ముందు త్రిమూర్తులకు శక్తి లేని స్థితి వస్తుంది. త్రిమూర్తులు సతీమణులు లక్ష్మీ, పార్వతి, సరస్వతులు అనసూయను ప్రార్థిస్తారు. అనసూయ మాటతో సుమతి సూర్యోదయాన్ని అనుమతిస్తుంది. కౌశికుడు మరణించి తిరిగి ప్రాణం పొందుతాడు. ఇది కథ యొక్క దైవ పరిణితి, భక్తి మరియు ప్రేమ విజయం. చాలా మంచిది. మీరు ఈ సినిమాని ఎంతగానో మరి విన్నందుకు, ఇంతవరకు మీరు విన్నారు, చాలా సంతోషం. అయితే ఈ సినిమా మూల సారాంశం అంటే ప్రధాన సారాంశం ఏంటంటే, చిత్రం నిర్మించిన శ్రీ వేదాంతం రాఘవయ్య గారు దర్శకత్వంతో వచ్చిన పౌరాణిక భక్తి చిత్రమే. అయితే ప్రధాన నటీనటులు కాంతారావు గారు మరియు అంజలీదేవి గారు, సంగీతం మరి పి ఆదినారాయణరావు గారు ఉన్నారు. సమగ్ర ఈ సినిమా వెనుకున్న కథలు అంటే బ్యాక్గ్రౌండ్ స్టోరీస్. సినిమాను చిన్ని బ్రదర్స్ బ్యానర్పై నిర్మించారు. అంజలిదేవి చిత్రాన్ని అనగా ఆమె చిత్రాభివృద్ధిలో ప్రత్యేక పాత్ర వహించింది. చిత్ర విడుదల తేదీ 5 ఆగస్టు 1967గా మరి నిర్ధారించడం జరిగింది. సినిమాటోగ్రఫీకి కమల్ ఘోష్, సి నాగేశ్వరరావు గారు పనిచేశారు. ఎడిటింగ్ ఎన్ఎస్ ప్రకాశం. ఓటీ పిక్చర్లుగా ఆధునిక సమయానికి అర్థం వచ్చే గొప్ప నిపుణులు యూనిట్గా పనిచేయడం జరిగింది. మరి కొరియోగ్రఫీగా మరి వెంపటి సత్యం గారు వంటి ప్రముఖుల పేర్లు మరి ఇక్కడ ఆ రోజుల్లో పెట్టడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించిన అరుదైన విశేషాలు: దైవ పాత్రల స్పెషల్ ఎపిరెన్స్ చిత్రంలోని ఒక ప్రత్యేక విశేషం. ముఖ్య దేవదారుల రూపంలో శృతి తారలు చిన్నగా పెద్దగా కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి అక్కినేని నాగేశ్వరరావు గారు, జగ్గయ్య గారు, జెమిని గణేశన్ వంటి ఉన్నత మరి యాక్టర్స్ వారి ఎపిరెన్స్ ఇది ఆ కాలంలో పెద్దగా హైలైట్ అయింది. అంజలీదేవి గారి యొక్క ద్విపాత్ర అభినయం ఆమె చిత్రంలో ఆధ్యాత్మికత పరిమాణం ఉన్న రెండు స్థాయిలు పాత్రలు సతీ సుమతి మరియు సతీ అనసూయ. ఈ రెండు పాత్రలు కూడా ఆమె పవిత్ర భావాలను బలంగా చూపే నటీమణిగా ప్రసిద్ధి చెందింది. ఇది ప్రేక్షకులకు, విమర్శకులకు ఆకర్షణ అయింది. బహుళ గాయకుల పద్యాల విన్యాసం పాటల్లో అనేక శాస్త్రీయ భక్తి శైలులు కలయిక ఉంది. దీనివలన పాటలు రీత్యా రంగ మరి వివిధ బాణీల్లో మరి ఈ సంగీతం ఎంతో మాధుర్యాన్ని ఆ రోజుల్లో పొందినట్లుగా మనం చూస్తాం. సినీ బ్రదర్ స్టూడియోస్ వర్క్లో బ్యానర్పై మిథలాజికల్ కథలపై దృష్టి పెట్టిన వారిలో ఒకటి. వారి ఇతర మరి చిత్రాలు కూడా విభిన్నంగా నిలిచాయి. ఈ చిత్రం వారి కలెక్షన్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. డైలాగ్స్, పద్యాలు సముద్రాల సీనియర్ గారు మరియు సముద్రాల జూనియర్ గారు ఇద్దరు కూడా రచయితలు, రచనకు బాధ్యత వహించడం జరిగింది. సాహిత్యం, పద్యం పరంగా సినిమా బలంగా నిలిచేందుకు వారి వలన గణనీయమైన లేదు పాత్ర పద్యాలు, భక్తి గీతాలు ముఖ్యంగా సినీ రచనలో ఆకర్షణగా నిలిచాయి. ఈ సినిమా యొక్క ముగింపు సందేశంలో సతీ సుమతి చిత్రం కేవలం ఒక పౌరాణిక గాథ మాత్రమే కాకుండా అది భారతీయ స్త్రీ యొక్క ఆధ్యాత్మిక శక్తి, పతివ్రత మహిమ మరియు భక్తి యొక్క పరాకాష్ఠను ప్రతిబింబించే పవిత్ర గాథ.
ఈ సినిమా చివరికి చూపించిన సందేశం ప్రేక్షకుల హృదయాలని తాకేలా ఉంటుంది. సుమతి అనే స్త్రీ తన భర్త పట్ల చూపిన ప్రేమ, అంకితభావం, నమ్మకం ఇవే ఈ సినిమా యొక్క హృదయం. అతడు పాపపదంలో నడిచిన ఆమె భర్తను దేవుళ్ళ చూసి సేవించింది. ఆమె భక్తి అంతటి పవిత్రం, ఆమె ఆజ్ఞతో సూర్యుడే ఆగిపోయాడు. ఈ ఘట్టం ద్వారా దర్శకుడు చూపించిన భావం ఏమిటంటే, నిస్వార్థమైన భక్తి, పతివ్రత నిష్ఠ మరియు ధర్మానికి కట్టుబడి ఉండటం వలన స్త్రీ శక్తి కూడా దేవతా శక్తి అవుతుందని ఈ సినిమా మనకి నిరూపించింది. భార్యాభర్తల సంబంధం విశ్వాసం, సహనం మరియు క్షమాపణలపై నిలుస్తుంది. మనసు పవిత్రంగా ఉంటే భగవంతుడే మనలో ప్రవేశిస్తాడు. మానవ ధర్మం దేవధర్మంగా మారుతుంది. మనం నిస్వార్థంగా, నిజాయితీగా జీవిస్తే పతివ్రత మహిమను తక్కువగా చూడకూడదు. అది సృష్టిని నిలబెట్టే శక్తి. సతీ సుమతి ఒక భక్తి గాథ మాత్రమే కాకుండా స్త్రీ శక్తి, నిబద్ధత మరియు ఆధ్యాత్మిక సాధనకు ఒక జ్ఞాపికగా నిలిచింది. చిత్రం మనలోని ధర్మాన్ని, ప్రేమని, పవిత్రతని మేల్కొల్పే దివ్యమైన అనుభూతిని ఇచ్చిన చిత్రంగా మనం చూడవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు సతీ సుమతి సినిమాని మీరెంతో భక్తి శ్రద్ధలతో విన్నారు. అంత మాత్రమే కాకుండా మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ ఆదరిస్తూ ఉన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.